క్షయవ్యాధి, దీనిని ట్యూబర్క్యులోసిస్ లేదా టీబీ అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం మార్చి 24ను ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవంగా చేస్తారు. దేశంలో ప్రతి లక్షలో 300 మందికి ఈ వ్యాధి ఉండేది. సాంకేతికత ఇంత పెరిగినా ఇప్పుడు కూడా అక్కడక్కడా కనబడుతుంది. ఇది ముఖ్యంగా శరీరంలో వెంట్రుకలు, గోర్లు తప్ప అన్ని భాగాలకు వస్తుంది. ఇంకొక ముఖ్య సమస్య, ఇది అంటువ్యాధి. తొందరగా ఇతరులకు అంటుకుంటుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులకు వస్తూ ఉంటుంది. లంగ్స్కు మాత్రమే కాకుండా చర్మము నుండి మెదడు వరకు శరీరంలో ఏ భాగానికైనా ఈ వ్యాధి సోకుతుంది. ఈ వ్యాధి వస్తే 5 నుండి 6 నెలలు మందులు వాడితే ఖచ్చితంగా నయం చేయవచ్చు. కానీ ప్రజలు కొందరు గుర్తించక చివరి స్టేజ్లో రావడంతో ఇబ్బంది అవుతుందని డాక్టర్లు అంటుంటారు. ఈ వ్యాధి వచ్చిన వారు కొన్ని రోజులు మాత్రమే మందులు వాడి తర్వాత వదిలేయడం కూడా కారణమని డాక్టర్లు అంటుంటారు. ఈ వ్యాధి వస్తే ముఖ్యంగా మనిషి ఉన్నట్టుండి ఒక్కసారిగా బరువు తగ్గిపోతాడు. ఎక్కువగా దగ్గు వస్తుంది. రాత్రిపూట జ్వరం రావడం, జ్వరం వచ్చినప్పుడు బాగా చెమట పట్టడం, ఒక రకంగా మనిషి శరీరం జీవోత్సవంలాగా తయారవుతుంది. ఇవి ఈ వ్యాధి లక్షణాలు. ఈ వ్యాధి సోకిన వారు స్మోకింగ్ చేస్తే వారికి పెరాలసిస్ కూడా సోకే ప్రమాదం ఉంది. ఎంతోమంది మరణిస్తున్నారు ఈ వ్యాధి వల్ల. మైకోబ్యాక్టీరియా లేదా మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా వలన ఈ వ్యాధి వస్తుంది. ఈ బ్యాక్టీరియా వల్ల ఈ వ్యాధి వస్తుందని రాబర్ట్ కోచ్ అనే నిపుణుడు మొదటిసారి కనుగొన్నాడు. అయితే ఈ క్రిములు ప్రతి 10 మందికి నలుగురిలో ఉంటాయట. కానీ ఆ బ్యాక్టీరియా ఉన్నంత మాత్రాన వ్యాధి ఉన్నట్టు కాదు. ప్రతి మనిషిలో ఉండే రోగనిరోధక శక్తి వాటిని అంతమొందిస్తుందట. ఎప్పుడైతే రోగనిరోధక శక్తి అంతమొందించలేదో అప్పుడే టీబీ వ్యాధి సోకుతుంది. టీబీకి చికిత్సగా ఐసోనియాజిడ్, రిఫాంపిసిన్ మరియు ఇథాంబుతుల్ మందులను 2 నెలల పాటు వాడాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఐసోనియాజిడ్ మరియు రిఫాంపిసిన్లను మాత్రమే మరో 4 నెలల పాటు వాడాలి. రోగికి 6 నెలల్లో వ్యాధి నుంచి క్యూర్ అవుతున్నట్లుగా అనిపిస్తుంది. వ్యాధి స్టేజ్ బట్టి మందులు వాడాల్సిన సమయం ఉంటుంది. ఇది అంటువ్యాధి కనుక తొందరగా మనం దగ్గినప్పుడు ఇతరులకు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కనుక బయట తిరిగేటప్పుడు మాస్కులు, దగ్గేటప్పుడు చెయ్యి అడ్డు పెట్టుకుని దగ్గితే ఇది కొంతమేర వ్యాప్తి తగ్గుతుంది. ప్రతి మార్చ్ 24న డాక్టర్లు ఎంతోమంది ఈ వ్యాధిపై అవగాహన కల్పిస్తారు.
డియర్ డాక్టర్ టీవీ, నా పేరు హరికృష్ణ. 10 ఏళ్ల వయసులో నాకు మెడ దగ్గర టీబీ గడ్డలు ఏర్పడ్డాయి. అవి తగ్గడానికి మెడిసిన్స్ ఇచ్చారు. 6 మంత్స్ వాడాక తగ్గాయి. ఇప్పుడు నా వయసు 27 సంవత్సరాలు. ఈ గడ్డలు మళ్లీ వచ్చే అవకాశాలున్నాయా? నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా తెలియజేయండి అని అడుగుతున్నారు. ఈ ప్రశ్నకు డాక్టర్ రమణ ప్రసాద్ గారు సమాధానం అందిస్తారు.
ఇప్పుడు మీరు చెప్పింది దాన్ని మనం ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్లోసిస్ అంటాం. ట్యూబర్క్లోసిస్ అంటే ఈ టీబీ క్రిముల వల్ల వచ్చే ఇన్ఫెక్షన్. అందరికీ తెలిసింది ఏంటంటే టీబీ ఊపిరితిత్తులకు వస్తుందని. ఊపిరితిత్తులకు వచ్చే టీబీ నిజానికి ఎక్కువ శాతం మందిలో మనం చూస్తూ ఉంటాం. దాన్ని పల్మనరీ ట్యూబర్క్లోసిస్ అంటాం. అలా ఊపిరితిత్తులకు కాకుండా శరీరంలో చాలా అవయవాల్ని టీబీ క్రిములు అఫెక్ట్ చేయగలవు. సో దాన్ని ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్లోసిస్ అంటాం. అంటే ఊపిరితిత్తులు కాకుండా వేరే చోట్ల వచ్చే టీబీని మనం ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్లోసిస్ అంటాం. వాటిలో ఎక్కువ శాతంలో చూసేది ఈ మెడ దగ్గర ఏవైతే ఈ మెడ చుట్టూ భాగం ఉంటుందో అక్కడ ఎక్కువ మందిలో గడ్డలు వస్తూ ఉంటాయి. దాన్ని సర్వైకల్ లింఫడెనోపతి అంటాం. కొంతమందిలో ఈ మధ్యలో ఈ గాలిలో ట్యూబ్ ఏదైతే ట్రకియా ఉంటుందో దానికి చుట్టుపక్కల గడ్డలు వస్తాయి, దాన్ని మీడియాస్టైనల్ లింఫడెనోపతి అంటాం. కొంతమందిలో పేగులు చుట్టూలో కూడా గడ్డలు వస్తాయి, దాన్ని రిట్రోపెరిటోనియల్ లింఫడెనోపతి అంటాం. సో ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ మనం జనరల్గా ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్లోసిస్ అంటాం. ఇవేంటంటే ఇవి చాలా సాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ వీటితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ సైజు పెరుగుతూ ఉంటుంది కానీ ఏ రకమైన సిమ్టమ్స్ ఉండవు. అంటే నార్మల్గా టీబీకి సంబంధించిన సిమ్టమ్స్ కానీ చూస్తే దగ్గు రావడం, కఫం పడడం, ఆకలి తక్కువైపోవడం, బరువు తగ్గడం, ఇవన్నీ సాధారణంగా టీబీకి సంబంధించిన లక్షణాలు, అందరికీ తెలిసిన లక్షణాలు. కానీ ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్లోసిస్లో ఇటువంటి లక్షణాలు ఏమీ ఉండవు. అదర్వైజ్ నార్మల్గా ఉంటారు, నార్మల్గా వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు, వేరే రకంగా ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. కానీ ఈ మెడ దగ్గర కానీ ఇక్కడ చేతిలో కానీ గడ్డలు పెరుగుతూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఏవైతే గడ్డలు వస్తాయో వీటి వల్ల ఏ రకమైన ఇబ్బంది ఉండదు. కానీ ఈ ఛాతిలో వచ్చిన గడ్డలు మాత్రం ఆ గాలిలో ట్యూబ్ మీద ప్రెషర్ పెట్టినప్పుడు మాత్రం ఇరిటేటింగ్గా డ్రై కాఫ్ రావచ్చు. కానీ కొంతమందిలో రావచ్చు, రాకపోవచ్చు. ఎప్పుడైతే ఈ మెడ చుట్టూ గడ్డలు వస్తూ ఉన్నాయో, సైజు పెద్దదవుతూ ఉందో, వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీడిల్ టెస్ట్ కానీ లేదంటే బయాప్సీ కానీ చేసినప్పుడు దానిలో టీబీ క్రిములు ఉన్నాయా లేదంటే గ్రాన్యులోమాటస్ ఇన్ఫ్లమేషన్ ఉందా లేదా అనేది తెలుస్తుందన్నమాట. ఒకసారి ఈ ప్రాబ్లం కన్ఫర్మ్ అయ్యాక 6 నెలల నుంచి 9 నెలలు depending upon the place and severity వీళ్ళకి టీబీ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. మోతాదు మార్చకుండా వాళ్ళ బాడీ వెయిట్ ప్రకారంగా ఎవరైతే మెడిసిన్స్ తీసుకుంటారో, కోర్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళలో సాధారణంగా మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అంటే ఒక 5 నుంచి 10% మందిలో మాత్రమే రిపీటెడ్గా టీబీ ఇన్ఫెక్షన్ రావచ్చు అనమాట. ఒకవేళ మళ్ళీ కానీ అటువంటి గడ్డలే కానీ వస్తే బయాప్సీ చేయించుకొని దాన్ని కల్చర్కి పంపించినప్పుడు దాంట్లో టీబీ క్రిములు ఉన్నాయా లేదా ఉంటే మొదటి రకమైన మందులకి మళ్ళీ ఆ క్రిములు చనిపోతాయి లేదనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇవి ఎందుకు చేయిస్తామంటే డ్రగ్ రెసిస్టెంట్ ట్యూబర్క్లోసిస్ ఏమన్నా వీళ్ళల్లో డెవలప్ అయిందనేది తెలుసుకునేదానికి. ఒకవేళ డ్రగ్ రెసిస్టెంట్ ట్యూబర్క్లోసిస్ ఉంటే మాత్రం మొదటి రకమైన మందులు వీళ్ళలో పని చేయవు కాబట్టి రెండో రకమైన మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంటుంది. మొదటి రకం మెడిసిన్స్ మనం 9 మంత్స్కి ఇస్తే రెండో రకం మెడిసిన్స్ 18 నెలలు ఇవ్వాల్సి ఉంటుంది. సో అది కొద్దిగా ప్రొలాంగ్డ్ కోర్సు. సో అటువంటి సిచ్యువేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంతమందిలో ఎవరికైతే మళ్ళీ అటువంటి గడ్డలు వస్తాయో వాళ్ళల్లో ఈ జీన్ ఎక్స్పర్ట్ టెస్ట్ కానివ్వండి, లేదంటే కల్చర్ టెస్ట్ కానీ చేసుకొని డ్రగ్ రెసిస్టెన్స్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్.